Nandyal news nine ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా హెడ్లైన్స్.
నంద్యాల పట్టణంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడిన సామేలు రామకృష్ణ, ఆంజనేయులకు వారం రోజుల పాటు జైలు శిక్ష, ట్రాఫిక్ సీఐ ఇస్మాయిల్ వెల్లడి. విత్తన దుకాణాల్లో విస్తృత తనిఖీలు, పంతొమ్మిది లక్షల రూపాయల పత్తి, మిరప విత్తనాల అమ్మకాలు నిలుపుదల. నంద్యాల ఈవీఎంలను భద్రపరచుటకు మార్కెట్ యార్డులో గోడలను పరిశీలించిన జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి. నంద్యాల కుందు నది వద్ద డంపింగ్ యార్డు చెత్తపై ఎమర్చిన జిల్లా పొల్యూషన్ బోర్డు అధికారులు. నంద్యాల సంజీనగర్ గేట్లో ఎల్ఈడీ టీవీ తుప్పు పట్టిపోతున్న వైనం పట్టించుకొని అధికారులు, M R digital cable T V focus. ప్రపంచ మహిళా ఆరోగ్య దినోత్సవం అశ్రద్ధ వహిస్తే అనారోగ్యం తప్పదు, మహిళలకు అవగాహన సదస్సు, జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటరమణ. నంద్యాల మహానంది వెళ్లే మార్గంలో చిన్న చెరువుకు రక్షణగా నిర్మించిన గోడపై ప్రమాదకరంగా మారిన మొక్క చెట్లు. ఎన్నికల కౌంటింగ్ పటిష్ట ప్రణాళికతో లెక్కింపు, ఎన్నికల అధికారి శ్రీనివాసులు.
నంద్యాల పట్టణంలోని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడిన సామిలు రామకృష్ణ, ఆంజనేయులు ముగ్గురిని మెజిస్ట్రేట్ ముందర హాజరుపరచగా వారి వారికి ఒకరికి రెండు రోజులు, ఇద్దరికి వారం రోజులు జైలు శిక్ష విధించినట్లు ట్రాఫిక్ సీఐ ఇస్మాయిల్ తెలిపారు. నంద్యాల పట్టణంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించగా మద్యం అతిగా సేవించి వాహనాలు నడుపుతున్న వారిని డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడంతో నంద్యాల జ్ఞానపురంకి చెందిన సామిలు, వెలుగోడు మండలం మోత్కూర్ గ్రామానికి చెందిన మేడ రామకృష్ణ, బిల్లాలపూర్ గ్రామానికి చెందిన మంచుల ఆంజనేయులు మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ఇటీవల పట్టుబడ్డారు. వారిని మెట్పల్లి కోర్టులో హాజరుపరచగా ఒకరికి రెండు రోజులు, మరి ఇద్దరికి ఏడు రోజుల పాటు జైలు శిక్ష విధించినట్లు సీఐ తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన కఠిన చర్యలు తప్పవని ట్రాఫిక్ సీఐ ఇస్మాయిల్ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నేను షేక్ ఇస్మాయిల్, నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని.
ఈ ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా మేము నంద్యాల ట్రాఫిక్ సిబ్బంది ప్రతిరోజు రెండు మూడు జంక్షన్లలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది మేము నిర్వహిస్తుంటాము. దీనిలో పట్టుబడిన వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కోర్టు వారు వారికి ఫైన్ వేయడము, లేదంటే జైలు శిక్ష వేయడము, గ్రావిటీని బట్టి ఇది చేస్తున్నారు. నిన్న మొన్న జరిగిన మేము డ్రంక్ అండ్ డ్రైవ్లో ఒక ముగ్గురు పట్టుకున్నాము. నాగలారపు సామేలు అని చెప్పి నా జ్ఞానాపురము, తర్వాత మేడం రామకృష్ణ అని చెప్పి మోత్కూరు వెలుగోడు మండలము, తర్వాత మంజుల ఆంజనేయులు అని చెప్పి ఈయన బిలలాపురము. వీరు మద్యం సేవించి వాహనాలు నడుపుకుంటూ మాకు మేము చెక్ చేసినప్పుడు పట్టుకోవడం జరిగింది. వీరిని కోర్టు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వారు సామేలుకు రెండు రోజులు జైలు శిక్ష, తర్వాత మేడం రామకృష్ణ, తర్వాత మంజుల ఆంజనేయులు అని చెప్పి వీరికి ఒక్కొక్క వారము జైలు శిక్ష వేయడం జరిగింది. సో జైలు శిక్ష పడిందంటే వారికి లైఫ్ లాంగ్ అది ఒక మచ్చలాగా ఉంటుంది. తర్వాత ప్రమాదాలకు కూడా వీళ్ళు కారణమవుతారు. కాబట్టి దయచేసి వాహనాలు నడిపేవారు ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించి వాహనాలు నడపకూడదని చెప్పి మేము ట్రాఫిక్ పోలీసు అప్పీల్ చేస్తున్నాము. మేము ప్రతి ఎవ్రీ డే ప్రతిరోజు మనం నంద్యాలలో ఏదో ఒక సెంటర్లో మేమైతే ఒక రోజు రైల్వే స్టేషన్ పెట్టినామంటే ఒక వెళ్ళి ఆత్మకూరు రోడ్డు, తర్వాత ఈ గడివేముల రోడ్డు, రోజు ప్రతిరోజు పదహైదు నుండి ఇరవై మంది మేము ఈ తాగి వాహనం నడిపే వాళ్ళని మేము పట్టుకోవడం జరుగుతుంది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వారికి ఫైన్ కోర్టులో మెరిట్స్ ప్రకారంగా శిక్ష వేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి తాగి వాహనాలు నడపకూడదని మేము కోరుతున్నాము. అలాగే మన నంద్యాల టౌన్లో మనకు అందరికీ మేము ప్రతిసారి చెప్తున్నాము, పార్కింగ్ విషయంలో పార్కింగ్ ఉన్నా కానీ కొంతమంది ఈ మాల్స్ కానీ, తర్వాత హాస్పిటల్స్ కానీ, హోటల్స్ కానీ ఉన్నా కానీ వారు రోడ్డు మీదనే పెడుతున్నారు. మేము చాలాసార్లు చెప్పడం జరుగుతుంది. నోటీస్ కూడా వాళ్ళకి ఇవ్వబోతున్నాము. దయచేసి పార్కింగ్ ఫెసిలిటీ ఉంటే దయచేసి మీరు పార్కింగ్ స్లాట్లో పెట్టుకోవాలి, సెల్లార్లో పెట్టుకోవాలి. తర్వాత పబ్లిక్ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ పాటించి రోడ్డుకు అడ్డదిడ్డంగా కాకుండా ఒక సిస్టమేటిక్గా పార్కింగ్ చేసుకోవాలని చెప్పి మేము కోరుచున్నాము. అలాగే మైనర్స్కి చాలామంది మేము అబ్జర్వ్ చేస్తున్నాము, మైనర్లు మైనర్ డ్రైవింగ్ విషయంలో కూడా పిల్లలు పెద్దలు వాళ్ళ పిల్లల విషయంలో జాగ్రత్త వహించి ఎట్టి పరిస్థితుల్లో మైనర్స్కి మోటార్ సైకిల్స్ ఇవ్వకూడదని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే.
నంద్యాలలోని పలు విత్తన దుకాణాల్లో వ్యవసాయ శాఖ అధికారులు విస్తృత తనిఖీలు చేశారు. Nandyal A D A Rajasekhar, Atmakur A D A Anjaneya, A O ప్రసాదరావుల బృందం విస్తృతంగా తనిఖీ చేసింది. విత్తన దుకాణాల్లో సరైన ధృవపత్రాలు లేకుండా రైతులకు అమ్మడానికి సిద్ధంగా ఉన్న విత్తనాల అమ్మకాలను నిలుపుదల చేశారు. పత్తి, మిరపకు సంబంధించి పంతొమ్మిది లక్షల విలువ చేసే విత్తనాల అమ్మకాలను నిలుపుదల చేశారు. విత్తనాలు కొన్న ప్రతి రైతుకు తప్పనిసరిగా రసీదులు ఇవ్వాలని అన్నారు. విత్తన చట్టానికి అనుగుణంగా వ్యాపారం చేయాలని, లేని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సిరి రాశారు, ఇవన్నీ కేసు మల్లిక రాశారు, కార్తికేయ రాశారు, డైమండ్ రాశారు, ధృవ రాశారు. విషయం ఏమిటంటే కేఎస్సిడి వన్ జీరో ఎయిట్ ఇచ్చారు కదా, దాని మీద గణేష్ అనే పేరు లేదు. గణేష్ అనేది అక్కడ మెన్షన్ చేయలేదు. ఎందుకు? మీదే కదా పేపర్ ఇది. మరి కమిషనర్ గారు మరి ఎందుకు అట్లా ఇవ్వలేదు? చెప్పండి చెప్పండి.
వాళ్ళది ఇంక్లూడ్ ఉంది. బాహుబలి అయిపోయినా.
ఇక్కడ ఈ సందర్భంగా చెప్పేది ఏమిటంటే, ఆ వ్యవసాయ శాఖ మన రాష్ట్ర కమిషనర్ గారు అయితేనేమి, జిల్లా జిల్లా కమిషనర్ మన జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు చెప్పేది ఏమిటంటే, డీలర్లందరూ కూడా తప్పనిసరిగా రిజిస్టర్లు, రికార్డులు మెయింటైన్ చేయాలి. విత్తన కొనుగోలు సంబంధించి, అమ్మకాలకు సంబంధించి లావాదేవీలన్నీ కూడా చట్టపరంగా మీరు రికార్డ్ చేయాలి. ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి అవకతవకలు పాల్పడినట్టయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడమే కాదు, లైసెన్స్ రద్దు కూడా సిఫారసు చేయడం జరుగుతుంది. రెండవది, ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే రైతులు వచ్చినప్పుడు వారికి పూర్తి వివరాలు తెలియజేసి వారి వివరాలతో కూడిన బిల్లులు కూడా అందజేయాల్సిన బాధ్యత విత్తన డీలర్లకు ఉంది. చాలా మంది రైతులు వచ్చిన తర్వాత వారికి పూర్తి వివరాలు తెలియజేసి వారికి ఇష్టమైనటువంటి విత్తనాన్ని ఇవ్వాలి తప్ప వారి బలవంతంగా అంద అంటగట్టే విధానాన్ని చేయకూడదు. ఆ ఇప్పుడు అంతే చూస్తున్నానండి. ఇప్పుడు దగ్గర కొన్ని చోట్ల ఒక చోట ప్రాపర్ రికార్డ్స్ ప్రొడ్యూస్ చేయలేదని ఇప్పుడు దాదాపు ఒక లక్ష ఎనభై వేల రూపాయల విత్తనాన్ని మనం నిలుపుదల చేశాము. అది దాదాపు ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. ఆలోపు వారు ఆ సంబంధించిన రికార్డులు చూపించగలిగితే ఆ నిలుపుదలని మనం తీసేస్తాము, లేదన్నట్టయితే తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
ఇవన్నీ కూడా కంటిన్యూస్ గా మనకు ఈ సీజన్ ఉన్నంత వరకు కూడా ఇంటర్నల్ స్క్వాడ్స్ అనే విత్తనాలు వేశారు కాబట్టి మనము సర్ప్రైజింగ్ గా అంటే ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా.
నంద్యాల మార్కెట్ యార్డ్లో జిల్లా జాయింట్ కలెక్టర్ పరిశీలించారు. ఎన్నికల కౌంటింగ్ నాలుగవ తేదీ ముగిసిన తర్వాత ఈవీఎంలను భద్రపరచడానికి జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ పరిశీలించారు. ముందుగా రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న హెయిర్ హౌస్ ను అదేవిధంగా టెక్కే మార్కెట్ యార్డ్లో పరిశీలించారు. ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ భద్రపరచడానికి బాగుంటుందని పరిశీలించడం జరిగింది. వారితో పాటు జిల్లా అధికారులు, పద్మజ సిబ్బంది పాల్గొన్నారు.
చూడండి, చూసి నాకు వీడియో ఫొటోస్ పెట్టి కీస్ మీ దగ్గర పెట్టుకోండి. మీ దగ్గర పెట్టుకోండి కీస్. చూశాక పెట్టుకోండి. నేను వచ్చే ముందు మళ్ళీ ఒక fifteen minutes half an hour ముందు చెప్తాను మీకు. అప్పుడు వచ్చి మీరు వచ్చి నాకు చూపించండి. మీరు చూసి వెళ్ళిపోండి.
నంద్యాల సంజీవ్ నగర్ గేట్లో ట్రాఫిక్ పై ప్రజలకు అవగాహన కల్పించాలని ఐదు లక్షలతో ఎల్ఈడీ టీవీ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎండకు వానకు తుప్పు పట్టి పోతున్న అధికారులు మాత్రం పట్టించుకోకపోవడం శోచనీయం. వివరాలకు వెళ్తే నంద్యాల పట్టణ ప్రజలకు ట్రాఫిక్ పై అవగాహన కోసం రెండు వేల పద్దెనిమిదిలో సంజీవనగర్ గేట్ వద్ద ఐదు లక్షల రూపాయలతో పెద్ద ఎల్ఈడీ టీవీ ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో ట్రాఫిక్ నిబంధనలు ప్రజలకు అవగాహన కలిగే వాటి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్ఈడీ టీవీ ప్రారంభానికి గతంలో పనిచేసే జిల్లా ఎస్పీ చేతుల మీదుగా అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది.
పెట్టి రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలు.
ఎందుకోసం పెట్టారా? ఎందుకోసం పెట్టినారు?
అది ఎందుకోసం పెట్టారంటే ఇంకా మనకు ఇక్కడ ట్రాఫిక్ కోసం పెట్టినారు, సిగ్నల్స్ కోసం పెట్టారు.
పని చేస్తుందా?
ఏం పనిచేయడం లే.
నంద్యాల పట్టణం నుంచి మహానంది వెళ్లే మార్గంలో చిన్న చెరువుకు రక్షణగా నిర్మించిన గోడపై పలు చోట్ల మొక్కలు పెరిగాయి. వాటిని తొలగించకపోవడంతో పెరిగి మండలయ్యాయి. వాటి ఏర్లు బలపడడంతో రక్షణ గోడ పగులుస్తుంది. వీటిని ఇలాగే వదిలేస్తే గోడ కూలిపోయే ప్రమాదం ఉందని, అదేవిధంగా అటువైపు వెళ్లే వాహనదారులకు ప్రమాదం జరిగే అవకాశం ఉందని ఇప్పటికైనా అధికారులు స్పందించి చెట్లను తొలగించాలని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
జిల్లాలో వచ్చే నెల నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రశాంత వాతావరణంలో పక్క ప్రణాళికతో తీసుకుంటున్నామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు, కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ నివేదించారు. ఢిల్లీలోని కేంద్ర ఎన్నికల కమిషన్ కార్యాలయం నుంచి సోమవారం కేంద్ర ఎన్నికల అధికారులు జ్ఞానేష్ కుమార్, డాక్టర్ సుబీర్ సింగ్తో కలిసి కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ వివిధ రాష్ట్రాల ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఓట్ల కౌంటింగ్ ప్రక్రియపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ మాట్లాడుతూ ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్ర భద్రతను రిటర్నింగ్ అధికారులు ప్రతిరోజు సందర్శించాలన్నారు.
మెయిన్ మన ఓటంతా కూడా సీక్రెసీ మీద కదా. సో బ్యాలెట్ థర్టీన్ ఏ డిక్లరేషన్ ఒక పేరు ఉంటుంది. ఇది ఓపెన్ పలానా పలానా పార్టీకి వేసినా అని వస్తుంది.
నిరంతరం శ్రమిస్తూ ఇంటిని ఆరోగ్యంగా తీర్చిదిద్దే నారిమణి తన ఆరోగ్యంపై మాత్రం అశ్రద్ధ వహిస్తూ ఉంటుంది. ఫలితంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వారిని చుట్టుముట్టుతున్నాయి. పౌష్టికాహార లోపం నుంచి రొమ్ము క్యాన్సర్ వంటి వ్యాధుల వరకు మహిళలు అనేక రకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా నంద్యాల ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఎంసీహెచ్ బ్లాక్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో ఋతుక్రమం పరిశుభ్రత దినోత్సవంను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ are Venkataramana ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారి డాక్టర్ వెంకటరమణ మాట్లాడుతూ ఋతుస్రావం అనేది సాధారణమైన ప్రక్రియ అని, ఇది వ్యాధి కాదు. ఈ విషయాన్ని మీరు సిగ్గుపడవలసిన అవసరం లేదు. ఋతుక్రమం సమయంలో సాధారణంగా ప్రతి పని చేసుకోవచ్చు.
ఇట్లాంటివి చెప్పినప్పుడు అవి ఖచ్చితంగా ఇవి చదువుకున్న వాళ్ళు కూడా సరిగా పాటించడం లేదు. మెయిన్ ఫర్ ఎగ్జాంపుల్ వ్యాక్సిన్ చేసిన రోజు ఈ వ్యాక్సిన్ దేనికి వేస్తామంటే తెలియదు అంటారు. కొన్ని ఏ జబ్బు రాకుండా ఈ వ్యాక్సిన్ వేస్తున్నాము, కొన్ని ఐరన్ టాబ్లెట్స్ ఎన్ని మింగాలి, ఎలా మింగాలి, ఎందుకు ఇవి మింగాలి, ఇట్లా హెల్త్ సంబంధించిన అన్ని లైట్ తీసుకుంటారు ప్రజలు. మిగతా విషయాల మీద ఉన్న శ్రద్ధ, వారి యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ ఉండదు.
దానివల్ల ఎన్ని కార్యక్రమాలు మనం చేస్తున్నా కూడా ప్రభుత్వం కానీ డిపార్ట్మెంట్ కానీ ప్రజల్లోకి పూర్తిగా వెళ్ళడము, వాళ్ళ దగ్గర పాటించలేకపోవడం వల్ల ఈ అనర్థాలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసి జిల్లా తీసుకుంటే డయేరియా కేసులు ఎక్కువ, వాంతులు విపరీతంగా వస్తూ ఉన్నాయి ప్రతి చోట కూడా. అలాగే గర్భవతులు ఎక్కువ మంది మరణిస్తూ ఉన్నారు. ట్రైబల్ ఏరియాలో గర్భవతులు ఎక్కువ మంది కంట్రోల్లో ఉన్నారు, ఐదు మంది ఆరు మందిని. ఈ విధంగా ఎన్నో ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తున్నా కూడా ప్రజల్లో అవగాహన ఎంత చెప్పినా కూడా అవగాహన లేకపోవడము, చెప్పినప్పుడు మన ఆశా కార్యకర్తలు కానీ, ఏఎన్ఎంలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, డాక్టర్లు కానీ ఫీల్డ్కు చెప్పినప్పుడు శ్రద్ధగా వినడం కానీ అవి మళ్ళీ పాటించడం కానీ చేయాలి. ముఖ్యంగా స్కూళ్ళల్లో ఇప్పటి నుంచి అడాల్సెంట్ గర్ల్స్ అందరూ ఉంటారు. స్కూళ్ళల్లో నాప్కిన్స్ ఇస్తున్నాము, ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉన్నాము. అవి ఎందుకు ఇస్తున్నాము, ఏం చేస్తున్నామని ఆ పెద్ద పిల్లలు కూడా ఇంట్లో చెప్పాలి తల్లిదండ్రులకు. ఇంట్లో సిస్టర్స్ ఉంటారు, వాళ్ళ సిస్టర్స్ ఉంటారు, మదర్స్ ఉంటారు, అందరికి తెలియజెప్పాలా ఈ యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈరోజు స్కూల్లో ఏం చెప్పినారు, ఇంట్లో మనం ఏ విధంగా పాటించాలా, పరిశుభ్రత ఎట్లా పాటించాలా, హ్యాండ్ వాషింగ్ ఎలా చేసుకోవాలి, కుకింగ్ ఎలా చేసుకోవాలి, శుభ్రంగా ఎలా ఉండాలి, హైజీన్ కానీ శానిటేషన్ కానీ. ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక చెప్పారు మేడం, శానిటరీ నాప్కిన్ తీసుకుని అన్ని మొత్తం కాలువలు వేస్తారు. ఇంకా చెప్పాలంటే ఈ ఫ్యాన్లు వేస్తారు, మా దాన్ని ఏమంటాం మనం, ఇది కమోడ్లో వేస్తుంటారు, అన్ని మొత్తం తీసుకుపోయి వేస్తారు. ఎందుకంటే హెల్త్ ఆఫీసర్ పనిచేసి చూస్తే కమోడ్ అన్ని బ్లాక్ అయిపోయినాయంటే ఎందుకు బ్లాక్ అవుతాయి, మొత్తం వేసింటే బ్లాక్ అయిపోతాయి, తీస్తే కుప్పలు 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 కుప్పలుగా వస్తూ ఉంటాయి. అంటే ఈవెన్ ఎడ్యుకేషన్ వేస్తూ ఉంటారు అట్లా. Sanitary napkin dispose safety disposal ఉండాలి, అది మామూలుగా బంద్ చేయాలి, కాల్చాలి అవి. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని స్కూళ్ళల్లో కూడా పెట్టారు అవి, మిషన్స్ పెట్టేసి నాప్కిన్ రావడము, తర్వాత మళ్ళీ నాప్కిన్ మళ్ళీ బంద్ చేయడానికి కూడా మిషన్ పెట్టి ఇన్సెంటేషన్ పెట్టారు, ఒక మిషన్ లాంటిది స్కూళ్ళల్లో. అవన్నీ నెగ్లెక్ట్ చేస్తున్నారు, పిల్లలు కూడా శ్రద్ధ లేదు వాటి మీద. ఎందుకంటే ఎన్నో రకాలకు ఎన్నో రకాల జబ్బులకు కారణమయ్యేది హైజీన్. కాబట్టి ఇది ముఖ్యంగా అది మెన్స్ట్రల్ హైజీన్. మెన్స్ట్రల్ హైజీన్ అనేది పూర్తిగా ఇందా చెప్పినట్టుగా పూర్వకాలంలో చాలా ఇబ్బందులు పడేవాళ్ళు, చిన్న అవసరాలు పడేవాళ్ళు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఊరు బయట ఉండడం కానీ, ఇంట్లో రాకూడదని కానీ, ఆ బయట ఉండడం కానీ, రకరకాలు ఆచారాలు ఏవో పాటించి పూర్వకాలం గత వచ్చిన వాళ్ళ ఇంట్లో ఉన్న ఓల్డ్ ఏజ్ పర్సన్స్ పెద్దలు చెప్పిన అన్ని పాటిస్తూ అవే మనం ఆ ఫార్వర్డ్ బ్రాడ్ ఫార్వర్డ్ అనేది తీసుకుంటూ అవే నమ్ముతున్నాం. ఇంకా ఇంకా కాన్పు అయితే ఇంకా ఏదో ఎండు ఎండిపోవాల పై అని చెప్పి ఒట్టి మిరపకాయలు తినడము, రొట్టెలు తినడము, ఆ ఆహారం సరిగ్గా తీసుకోకపోవడము, రక్తహీనత రావడము. రక్తహీనత అంటే ఒక తెల్ల కామెర్లు అని చెప్పడం, తెల్ల కామెర్లు తెల్ల కామెర్లు ఇంకా పత్యం పెడుతున్నారు, ఇంకా తినుకోకుండా ఇంకా అనిమే అయిపోతుంది. ఇవన్నీ తెలుసు, తెలిసినా కూడా ఇంట్లో ఉన్న పెద్దలు ఎవరో చెప్పి తెల్ల కామెర్లు అంటే ఇంకా ఏం తినకూడదు, పత్యం ఉండాలా అని ఇంకా ఘోరంగా తయారు చేసి రక్తం ఇంకా తగ్గిపోయి.
మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
నంద్యాల పట్టణంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడిన సామేలు రామకృష్ణ ఆంజనేయులకు వారం రోజుల పాటు జైలు శిక్ష, ట్రాఫిక్ సీఐ ఇస్మాయిల్ వెల్లడి.
విత్తన దుకాణాల్లో విస్తృత తనిఖీలు. పంతొమ్మిది లక్షల రూపాయల పత్తి, మిరప విత్తనాల అమ్మకాలు నిలుపుదల. నంద్యాల ఈవీఎంలను భద్రపరచుటకు మార్కెట్ యార్డులో గోడలను పరిశీలించిన జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి. నంద్యాల కుందు నది వద్ద డంపింగ్ యార్డు చెత్తపై ఎమర్చిన జిల్లా పొల్యూషన్ బోర్డు అధికారులు. నంద్యాల సంజీనగర్ గేట్లో ఎల్ఈడీ టీవీ తుప్పు పట్టిపోతున్న వైనం పట్టించుకొని అధికారులు. M R digital cable T V focus. ప్రపంచ మహిళా ఆరోగ్య దినోత్సవం అశ్రద్ధ వహిస్తే అనారోగ్యం తప్పదు. మహిళలకు అవగాహన సదస్సు జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటరమణ. నంద్యాల మహానంది వెళ్లే మార్గంలో చిన్న చెరువుకు రక్షణగా నిర్మించిన గోడపై ప్రమాదకరంగా మారిన మొక్క చెట్లు. ఎన్నికల కౌంటింగ్ పటిష్ట ప్రణాళికతో లెక్కింపు ఎన్నికల అధికారి శ్రీనివాసులు.
ఇంతటితో సమాప్తం. నమస్కారం.